మనం పాట కూడా ఉంది కదా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా, సహనముతో కనిపెట్టినా సమాధానమివ్వకుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, జీవము గల దేవుడు మౌనముగా నుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, తన పిల్లల కాయన మేలు చేయకుండునా, నిజముగా మొరపెట్టినా దేవుడాలకించకుండునా. కాబట్టి ఇప్పుడు అంశం అదే, నిజంగా నువ్వు మొరపెడితే దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రార్థన మనము ఎంతమంది ఉదయాన్నే ప్రార్థన చేసి చేతులెత్తండమ్మా. ఉదయాన్నే మీ కొరకు, మీ కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, సంఘం కొరకు, ఇంకా అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నారు. ముగ్గురే ఉన్నారు. మిగతా వాళ్ళు ప్రార్థన చేసుకోలేదా ఉదయాన్నే నుంచి? ఎవరు ప్రార్థన చేసుకోలేదా? ప్రేయర్ చేసుకోలేదా ఉదయాన్నే? చూడండి, ప్రార్థన చేయకపోతే సాధు సుందర్ సింగ్ అనే భక్తులు అన్నాడట, మనం ఊపిరి పీల్చకపోతే ఏమవుతాము? ఐదు నిమిషాల్లో చచ్చిపోతాం, ఆత్మలో కూడా చనిపోతాం. కాబట్టి మీరు ఈసారి నేను వచ్చినప్పుడు అడిగాను అనుకోండి, అందరూ చేతులు ఎత్తారు. ఎప్పుడు ప్రార్థన చేస్తున్నారు ఉదయాన్నే కంటైనా రేయి మొదటి జాము లేచి నువ్వు నాకు మొరపెట్టమని వాక్యం ఉన్నది. మరి ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ప్రార్థన ఊపిరి లాంటిది. చూడండి, ఇంకెప్పుడు కూడా మేము ప్రార్థన చేసుకోలేదు సార్ అంటే అది నామకార్థమైపోతున్నది. నామినల్ క్రిస్టియానిటీ ఉండకూడదు. ఉంటే చల్లగానైనా ఉండాలి, లేకపోతే వెచ్చగానైనా ఉండాలి. మరి క్రిస్మస్ దినాల్లో ఏదో నామకార్థంగా మనం జరుపుకోకూడదు. క్రీస్తుని హృదయంలో కలిగి మనము ఆ పండుగ మనము జరుపుకోవాలి, ప్రార్థన చేయకుండా ఉండకూడదు. సో కాబట్టి ఇక్కడ దేవునికి మనం ఏమని ప్రార్థన చేయాలి, అది టాపిక్. దేవునికి మనం ఏమని ప్రార్థన చేయాలి? మొట్టమొదటిగా ఇక్కడ భక్తులు ఏమంటున్నాడంటే, నీవు నన్ను పరిశోధించమంటున్నాడు, పరీక్షించమంటున్నాడు. మనం ఎలా ప్రార్థన చేయాలో? మోకాళ్ళుని ప్రభువా నన్ను పరిశోధించు, నన్ను పరీక్షించు, నీకు ఆయాసకరమైన మార్గం నా యందు ఉందేమో చూడు. అలా ప్రార్థన చేయాలి. ముందు మన హృదయాన్ని పరిశీలన చేసుకోవాలి. దేవుని సన్నిధిలో మన హృదయాన్ని ఏం చేయాలమ్మా? ఏం చేయాలి? పరిశీలన చేయాలి. పరిశీలించేది ఎవరు? దేవుడు. ఆయనకి ఇష్టం లేనిది, అయిష్టమైంది ఏమైనా ఉందేమో చూడయ్యా, తొలగించయ్యా అని నువ్వు ప్రార్థన చేయాలి. హృదయాన్ని పరిశీలించినప్పుడు మన దోషాలన్నీ కూడా, మనం ఏమైతే అపరాధం చేశామో, మనం ఏదైతే తప్పు చేశామో అవి మనం చూపిస్తాడు దేవుడు.
అప్పుడు మనం ఏం చేయాలో వెంటనే దాన్ని కరెక్ట్ చేసుకోవాలి. కరెక్షన్ అనేది ఉండాలి. నువ్వు తప్పు చేశావు, నువ్వు ఉదయాన్నే నిన్న మరి సమయానికి వెళ్ళలేదు, వెళ్తూ వెళ్తూ ఒకరితో పోట్లాడావు, లేకపోతే ఒకరితో గొడవ పడ్డావు. అలాగా దేవుడు మన హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటాడు, తన ఆత్మ ద్వారా మనకు చెప్తూ ఉంటాడు. మనం ఏం చేయాలి? కరెక్ట్ చేసుకోవాలి. ఒక భక్తుడు ఉన్నాడు. ఈ గ్రంథం రాసినటువంటి భక్తుడే దావీదు మహారాజు, దావీదు రాజు. ఆయన ఒక తప్పు చేశాడు. తప్పు చేసి మర్చిపోయాడు, ఇంక నేను చేయలేదు అనుకున్నాడు. ఇలా రాజుగారు కదా కూర్చున్నాడు, సింహాసనం కూర్చున్నాడు. అప్పుడు ఒక భక్తుడు వచ్చాడు, ఆ యొక్క రాజుగారి దగ్గరికి వచ్చాడు. వచ్చి రాగానే సరే వందనాలు చెప్పుకున్నారు, కూర్చున్నాడు. అయితే ఏంటి విషయాలంటే, ఆ యొక్క భక్తుడు దేవుని సేవకుడు ఆ యొక్క ప్రవక్త ఏం చెప్తున్నాడంటే, ఆయన ఒక కథ చెప్పాడు. మనకి అర్థం కావడం కోసం స్టోరీ లాగా చెప్తాం. విషయం అర్థం కావడానికి ఎలా చెప్తాం? స్టోరీ లాగా. ఆయన కూడా ఒక స్టోరీ చెప్తూ ఉన్నాడు. ఒక పట్టణంలో ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు. ఆయనకి వంద గొర్రెలు ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి వెంకటేశ్వర గారు? ఎన్ని ఉన్నాయి? వంద ఉన్నాయి. ఒక పేదవాడు ఉన్నాడు, వాడికి ఒకటే గొర్రె ఉన్నది, ఒకటే గొర్రె ఉన్నది. ఆ వంద గొర్రెలు ఉన్నటువంటి ధనవంతునింటికి ఒకరోజు ఒక గెస్ట్ వచ్చాడు, ఒక అతిథి వచ్చాడు. వస్తే పేదవాడు ఒక గొర్రె ఉంది కదా, ఆ గొర్రెని బలవంతంగా తీసుకెళ్ళి ఆ వచ్చినటువంటి అతిథికి విందు ఏర్పాటు చేశాడు. ఆ మాట అనగానే రాజుగారికి కోపం వచ్చింది. అసలు వాడు ఎంత దుర్మార్గుడు, అలాంటి వాడు బతకడానికి వీల్లేదు, వాడిని వెంటనే చంపేసేయాలని చాలా సీరియస్గా మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ దేవుని సేవకుడు, ఆ ప్రవక్త అన్నాడు, ఏమన్నాడు తెలుసా? వాడెవడో కాదు, నువ్వేనన్నాడు. అప్పుడు తన యొక్క గతం, తను చేసిన తప్పులన్నీ కూడా జ్ఞాపకం వచ్చింది. నువ్వేం చేశావు? నీవు నీ యొక్క సైనికుడు భార్యని, అంటే ఉరియా భార్యని, అతని యొక్క భార్యని నువ్వు తీసుకొని అతన్ని చంపించేసేసి అతని భార్య నీ భార్యగా చేసుకున్నా. హత్య చేశాడు కదా, ఏమి తెలియనట్లుగా మెదలకుండా ఊరుకున్నాడు. ఇప్పుడు ఆ విషయాలన్నీ దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. అప్పుడు చూడండి, అయ్యో నేను తప్పు చేశాను, నేను పాపం చేశానని ఆ దావీదు మహారాజు ఎంతగానో పశ్చాత్తాపడ్డాడు. దేవుడు అతన్ని క్షమించాడు. ఎన్నో మరి దానికి ప్రతిఫలంగా ఎన్నో మరి జరుగుతున్నాయని చెప్పేసి అన్నాడు. కానీ పాపాన్ని అయితే క్షమించాడు. ఎందుకు క్షమించాడంటే తన పాపాన్ని తను ఒప్పుకున్నాడు, తన పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపడ్డాడు. కాబట్టి మన హృదయాన్ని, మన యొక్క జీవితాన్ని పరీక్ష పెట్టేది, పరిశీలన చేసేది ఎవరు? దేవుడే. కాబట్టి దేవుని యొక్క వాక్యం ద్వారాగా నీతో నాతో మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేసి చేయాలి? మనం పరిశీలన చేసుకోవాలి. అయ్యో, నాలో ఏమైనా తప్పులు ఉన్నాయా ప్రభువా, నావేనా నీకు ఆయాసకరమైన మార్గం నా ఎన్నో దేవుడు చూడు ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. నువ్వు మోకాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నీ యొక్క దోష పాపాలన్నీ కూడా క్షమిస్తాడు. కాబట్టి నువ్వు ఏ ప్రార్థన చేయాలి? ఫస్ట్ మొట్టమొదట ఆ నన్ను పరిశీలించు, పరీక్షించు, నన్ను పరిశీలించు ప్రభువా, నా హృదయాన్ని పరీక్ష చేయి ప్రభువా, నేను సరిగా ఉన్నానా లేదా అని మొట్టమొదటి ప్రార్థన చెయ్యాలి. అర్థమైందా?